నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కష్టకాలంలో పార్టీని వదిలి వెళ్ళిపోయినటువంటి వారిని తిరిగి చేర్చుకునే పనే లేదు, ఇది ఇవాళ బీఆర్ఎస్ మాట. అయితే అధికారంలో ఉండగా ప్రతిపక్ష నేతలను ఎడాపెడా పార్టీలోకి తీసుకోవడంలో కారు కొంత ఓవర్లోడ్ అయిపోయింది. ఓ దశలో జిల్లాకు మూడు గ్రూపులు, ఆరుగురు నాయకులైనా కూడా ఆ తరహాలో పరిస్థితి మారినటువంటి పరిస్థితి. దీంతోనే మొన్నటి ఎన్నికల్లో కొంత దెబ్బ పడింది కూడా అని కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ వ్యవహారం చూస్తుంటే చెప్పుకోవచ్చు. ఇక గులాబీ పార్టీ ప్రతిపక్షంలోకి మారాక వలస నాయకులు ఒకరి వెంట ఒకరు తమ దారి తాము చూసుకుంటూ కూడా ఇవాళ పార్టీలు మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీరిలో ఎంపీలు, ఎమ్మెల్యేలు, మున్సిపల్ చైర్మన్లు అందరూ కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఎవరు దీనికి అతీతం కాదు చేరికలు అని చెప్పాలి. సో ఇక తెలంగాణ ఏర్పాటైన వెంటనే కొలువుదీరినటువంటి కేసీఆర్ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా కీలక పదవిని దక్కించుకున్నటువంటి స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య స్వతహాగానే వైద్యుడైనప్పటికీ కూడా ఆయన వైద్య ఆరోగ్య శాఖ దక్కింది ఆయనకు. అయితే ఆ ముచ్చట ఎన్నాళ్ళో సాగలేదు. రాజయ్య పనితీరు నచ్చినటువంటి కేసీఆర్ అవినీతి ఆరోపణల పేరిట ఆయన పక్కన పెట్టారు. దాంతో రాజయ్య చిరకాల ప్రత్యర్థి అయినటువంటి కడియం శ్రీహరిని ఎంపీగా రాజీనామా చేయించి ఎమ్మెల్సీని చేసి డిప్యూటీ సీఎంను కూడా చేసినటువంటి పరిస్థితి. ఇక అప్పటి నుంచి రాజయ్య ప్రభావం తగ్గు ముఖం పట్టింది బీఆర్ఎస్ పార్టీలో. రెండు వేల పద్దెనిమిదిలో నుంచి కూడా గెలిచినా ఆయనకు మంత్రి పదవి దక్కలేదు. అయితే మహిళా సర్పంచ్కి వేధింపుల ఆరోపణలు సహా తరచూ వివాదాస్పద వ్యాఖ్యలతో తీవ్ర చర్చనీయాంశంలో తీవ్రంగా వార్తల్లో నిలుస్తూ ఉంటారు రాజయ్య. ఫలితంగా ఎన్నికల్లో టికెట్ దక్కలేదు ఆయనకి మొన్నటి ఎన్నికల్లో. అయితే దీంతో పార్టీ మారతారనే ప్రచారం జోరందుకుంది. కానీ ఫలితాల అనంతరం బీఆర్ఎస్కు రాజీనామా చేశారు. బీఆర్ఎస్కు రాజీనామా చేసినటువంటి రాజయ్యకు కాంగ్రెస్ నుంచి పిలుపు రాలేదు. ఈలోపే ఆయన చిరకాల ప్రత్యర్థి కడియం శ్రీహరి కుమార్తె సహా కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి పరిస్థితి. ఏకంగా కుమార్తెకి ఎంపీ టికెట్ తెచ్చుకున్నారు కడియం శ్రీహరి. దీంతో రాజయ్య ఎటు కాకుండా అయిపోయారు ఇవాళ రాజకీయాల్లో. అందుకే కేసీఆర్ పిలిస్తే బీఆర్ఎస్లో చేరిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ కేసీఆర్ నుంచి ఆయనకు పిలుపు వెళ్లే పరిస్థితి లేదు. మరి బీఆర్ఎస్ వరంగల్ లోక్సభ టికెట్టు పార్టీని అంటబెట్టుకున్నటువంటి నేతలకే ఇవ్వాలని కేసీఆర్ భావిస్తున్నారు. ఇక సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి పసునూరు దయాకర్ సహా టికెట్ రేస్లో ఉన్నటువంటి ప్రధాన దళిత నేతలందరూ కూడా వెళ్లిపోవడంతో అభ్యర్థి ఎంపీగా క్లిష్టంగానే బీఆర్ఎస్కు మారినటువంటి పరిస్థితి. అయితే కడియం కావ్యకు సరైనటువంటి పోటీ రాజయ్యనని ఆయనను దింపాలని కొంతమంది నేతలు కేసీఆర్కి సూచిస్తున్నా చిన్న కారణాలతోటి పార్టీ మారినటువంటి రాజయ్య పైన బీఆర్ఎస్ అధిష్టానంకి నమ్మకం లేకపోవడంతో కొత్త అభ్యర్థిని వెతికే పనిలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం నిమగ్నమైంది. మరి వరంగల్ జిల్లా నాయకులతో, సీనియర్లతో పాటుగా పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలతో కూడా కొద్ది రోజులుగా కేసీఆర్ మంతనాలు జరుపుతూ ఉన్నారు. ఉద్యమ నేత పరంజ్యోతి, హన్మకొండ జెడ్పీ చైర్మన్గా సుధీర్ కుమార్ తదితర పేర్లు తెర మీదకి వస్తున్నాయి. కానీ వీరిలో ఒక్కరిని కూడా ఇప్పటిదాకా ప్రకటించినటువంటి పరిస్థితి లేదు, ప్రకటించే అవకాశము లేదు. కానీ సీన్ కట్ చేస్తే ఇవాళ వాస్తవానికి రాజయ్య చేసినటువంటి దుందుడుకు చర్య అనుకోవాలా, లేకుంటే రాజయ్య స్వయంకృత అపరాధం అనుకోవాలా, ఏదైనా అనుకోవచ్చు. కానీ రాజయ్య ఇవాళ అడ్డకత్తెరలో పొక్కచెక్కలాగా ఇరు పార్టీల మధ్య నలుగుతూ ఉన్నాడు. ఇప్పటికే రాజీనామా చేసినటువంటి రాజయ్య బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు కలిశాడు, దీపాదాస్ మున్షిని కలిశారు, లేకుంటే సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు, ఇట్లా చాలా మందిని కలిశారు, మంత్రాంగం నడిపారు. ఈ సీన్ కట్ చేస్తే పార్టీలోకి కొంత కాంగ్రెస్లోకి వస్తారా రారా అనే ఒక మీమాంసలోనే ఇప్పటిదాకా నడిచింది. కానీ పూర్తి స్థాయిలో ఆయన కాంగ్రెస్ పార్టీ యాక్టివిటీస్లో యాక్టివ్గా లేరు. అట్లానే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. ఇట్లాంటి సందర్భాల్లో రాజయ్య రెండింటికి చెడిన రేవడిలాగా తయారయ్యాడు. సో ఇక రాజకీయ భవిష్యత్తు రాజయ్యది శూన్యంగా కనిపిస్తోంది. నిజంగా ఇవాళ రాజకీయాల్లో రాజయ్య వైభవం, ఇప్పుడున్నటువంటి ప్రాభవం, పడిపోతున్నటువంటి పరిస్థితులు చూస్తుంటే, దిగజారిపోయినటువంటి వ్యవహారం చూస్తుంటే అయ్యో పాపం రాజయ్య అని మాత్రం ఖచ్చితంగా అనాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ అనక తప్పని పరిస్థితులు ఇవాళ వరంగల్ రాజకీయాలైనా తెలంగాణ రాజకీయాలైనా కూడా స్పష్టంగా ఉన్నాయని చెప్పుకోవాలి. For more videos please watch hashtag.